హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మా channel Vikshitha Krishna allrounders family. Srikrishna Janmashtami స్పెషల్గా అయితే మేము మా పాపకైతే రాధా లెక్క రెడీ చేసినాము. అలాగే ఉదయం పూట పూజ చేసేసుకొని గుడి గినికి వెళ్ళేసి వచ్చినాము. సాయంత్రం అయితే రాధా లెక్క రెడీ చేసినాము. తనకైతే ఇష్టం అండి రాధా లెక్క రెడీ అవ్వడము. ఎప్పుడైనా గోపిక లెక్క మా బాబుని కృష్ణుని లెక్క రెడీ చేసేది. ఈసారి మాత్రం మా పాపను ఒక్కదాన్నే రాధ లెక్క రెడీ చేసినాము. ఇప్పుడైతే రెడీ చేస్తున్నాం మా పాపని. చూడండి, మా పాపలోకి అప్పుడప్పుడైతే కృష్ణుడు వస్తాడు. వచ్చినప్పుడు కొంచెం అట్లా అల్లరి అల్లరి చేస్తుంది అన్నమాట. అప్పుడప్పుడు రాధ వస్తుంది, అమాయకంగా ప్రేమగా ఉంటుంది. అలాగే అప్పుడప్పుడు గోపికలు కూడా వస్తారన్నమాట. అట్లా ఉంటుంది మా పాప. చూడండి, తనైతే నేను రెడీ చేస్తున్నా. మా పాపకి రాధ అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. మా టీవీలో వచ్చే సీరియల్ రాధాకృష్ణ సీరియల్ తన ఫేవరెట్ అనమాట. మా పాపకును మా బాబుకి రోజు ఉదయం మిస్ కాకుండా చూస్తారు. అందులో రాధ లెక్క రెడీ కావాలని తన కోరిక అనమాట మా పాపకి. అందుకే అలానే రెడీ చేస్తున్నా. ఈ జ్యువెలరీ కనుక మొత్తం ఇంట్లో ఉన్నది అండి. ప్రత్యేకంగా ఏమైతే బయట నుంచి కొనుక్కరాలేదు. కాకపోతే ఒక ఈ బొట్లు ఉంటాయి కదా కలర్స్, ఇవి లేకుండే స్టిక్కర్స్ పెడతా అంటే వద్దనేసి అన్నది. తను పట్టుబట్టి మరి తీసుకొని వచ్చింది ఈ కలర్ బొట్లనైతే. ఈ మెరూన్ అండ్ వైట్ కాంబినేషను చాలామంది పెట్టుకుంటారు. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. అలాగే రాధ కూడా ఇవే పెట్టుకుంటుంది అనమాట. ఆ రెండు కలర్స్ కోసమే తను కొనుక్కొచ్చుకుంది షాప్కి వెళ్ళేసి. ఇప్పుడైతే రెడీ చేస్తున్నా చూడండి. ఎంతోమంది గోపికలు ఉంటారు కృష్ణుడికి, కానీ రాధ మాత్రం ఒకతే కదా కృష్ణయ్యకి. అందుకే ఈసారి స్పెషల్గా ఉండాలనేసి నేనైతే మా పాపని రాధ లెక్కైతే రెడీ చేస్తున్నా. రాధాకి గోపికకి పెద్ద డిఫరెన్స్ అయితే ఏముండదండి, మనం ఎట్లా అనుకుంటే అట్లనే అన్నమాట. కాకపోతే రాధారాణి రాధాదేవి లెక్క కొంచెం లైట్గా డిఫరెన్స్ అయితే ఉంటుంది. మాకు వీలున్నంత వరకు మా పాపనైతే ఇలా రాధాదేవిలాగా నేనైతే రెడీ చేసినాము. మా బాబు పేరు కృష్ణ అండి. మా బాబు కృష్ణుడు పుట్టిన గడియలనే పుట్టిండు. అంటే కృష్ణుడు అష్టమిలో పుట్టిండుగా, మా బాబు అయితే నవమిలో పుట్టిండు. అందుకే కృష్ణ అన్న పేరు పెట్టాలనేసి అంటే మేము ఇంకా కృష్ణ రేవంత్ అనేసి పేరు పెట్టినాము. మా పాప మా బాబు చిన్నప్పటి నుంచి కూడా అండి వీలున్నంత వరకు అయితే గెటప్స్ వేయడము, రాధా లెక్క గోపిక లెక్క అలాగే కృష్ణుని లెక్క చేస్తాము. ఇంకా మా బాబును కూడా చేసేది. ఈసారి అయితే కుదరలేదు, చేయలేదండి. మా పాపను ఒక్కదానే చేసినాం అన్నమాట. ఎక్కువ అసలు ఎక్కువ కదండి, అసలు మేకప్ ఏం లేదు. కొంచెం పౌడర్ వేసేసి లిప్స్టిక్ పెట్టి కళ్ళకైతే ఐలైనర్ పెట్టేసిన అంతే. ఇంకా జ్యువెలరీ వేసేసిన. మా పాపకి ఇట్లా రెడీ అవ్వడం చాలా అంటే చాలా ఇష్టం అండి. అందుకే సైలెంట్గా కూర్చొని ఇంకా కదలకుండా కూర్చుంది. అదే తనకి ఇష్టం లేకపోతే అసలు వినకపోయేది మాట.
ఇలా మీ పిల్లల్ని కూడా ఎంతమందిని రాధ లెక్క కృష్ణుడు అలాగే గోపిక లెక్క రెడీ చేసిర్రు ఒక కామెంట్ అయితే చేయండి. అలాగే మా రాధాదేవి కూడా ఎలా ఉంది అనేసి ఒక కామెంట్ కూడా చేయండి. ఫైనల్గా అయితే ఇలా బొట్లు పెట్టడం అయితే అయిపోయింది. అసలు ఈ బొట్లు ఈ తిలకాలు పెట్టిన తర్వాత అసలు ఫేస్లో ఎంత కళ వచ్చిందో అండి అసలు అయితే. అదేనండి మన సంస్కృతి సాంప్రదాయంలో ఉన్న విశిష్టత. చూసారా, ఫైనల్గా బొట్లు పెట్టిన తర్వాత ఇలా ఉంది. ఇప్పుడైతే వడ్డానం పెట్టేసి రాధాదేవి లెక్కనైతే పైట కొంగు అయితే వేయాలి. ఈ ముక్కు పుడక అలాగే వడ్డానం కనుక కొంచెం జ్యువెలరీ వాళ్ళ చిన్నప్పుడు ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ కింద ఫస్ట్ టైము గోపిక లెక్క కృష్ణ లెక్క రెడీ చేసినప్పటిది అండి ఈ జ్యువెలరీ అయితే కొన్ని. ఇప్పుడు ఈ పెద్ద దండ కనిపిస్తుందిగా, ఇదైతే తిరుపతిలో తెచ్చిన అండి. ఓన్లీ హండ్రెడ్ రూపీసే ఆ పెద్ద దండ అయితే. పక్కన చిన్న దండ ఉంది కదా లక్ష్మీదేవతది, అదైతే ఫిఫ్టీ రూపీసే అండి. చాలా తక్కువ రేట్లో చాలా బాగున్నాయి అన్నమాట. నేను ఇదివరకు వీడియోలో కూడా చెప్పిన చాలా అంటే చాలా బాగున్నాయి అనేసి. ఇంకా వడ్డానం వెనుక పెట్టడం అయిపోయింది. ఇప్పుడు అయితే ఇంకా బయట కొంగు రాధాదేవి లెక్క వేసేస్తే ఇంకా మా పాప అయితే రెడీ అయిపోయినట్లే. ఇంకా ఇలా నేను జుట్టు వేసిన తర్వాత పూలు పెడదాం అనుకున్నాండి, ఒక పూలు అయితే మిస్ అయిపోయినాయి. ఉన్నది పక్కన పెట్టాను కానీ మర్చిపోయినా. ఇంకా వెనక సైడు బయట కొంగు వేయడం వల్ల ఇంకా అంత ఐడియా లేకుండే, మొత్తం అయిపోయిన తర్వాత చూసుకుంటే అయ్యో పూలు ఒకటి మిస్ అయినాయి కదా అనిపించింది. అట్లా అన్నమాట. ఈరోజు అంటే ఈరోజు అంటే కృష్ణ జన్మ శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు స్పెషల్గా కృష్ణుని గెటప్స్ వేయడం, అలాగే రాధా లెక్క గోపిక లెక్క గెటప్స్ వేయడము మనందరికీ అంటే మన పిల్లలకి అలవాటు ఉంటుంది కదా. చూడండి మా పాప అయితే మేము గుడికి వెళ్ళిన దగ్గరే ఈ ఫ్లూట్ కొనుక్కొచ్చుకుంది. తెచ్చిన దగ్గర నుంచి అండి ఇంకా రాధాకృష్ణుల సీరియల్లోని మ్యూజిక్ అలాగే ఆ పాటనైతే రాధాకృష్ణ రాధాకృష్ణ అనే సాంగ్ని అయితే తను వాయిస్తూ ఉంది, నేర్చుకుంటూ ఉంది అన్నమాట. పర్ఫెక్ట్గా కాదులేండి, కొంచెం లైట్గా అయితే వచ్చింది తనకి. ఇంకా ఫైనల్గా రాధా లెక్కనైతే ఇలా అయితే రెడీ అయింది. చూడండి ఎలా ఉందో ఒక కామెంట్ కూడా చేయండి. ఇలా వేసినప్పుడు సీరియల్లో చూసినప్పుడు కృష్ణయ్య రాధా లెక్క గోపిక లెక్క గెటప్స్ వేసుకుంటాడండి. వేసుకున్నప్పుడు తను కొంచెం అల్లరి అల్లరి చేస్తాడనమాట. ఇంకా మా పాప కూడా అట్లనే ఇంకా రాధా గెటప్ వేసుకున్న తర్వాత కృష్ణుడు చేసినట్టు చేస్తుంది అల్లరి అల్లరి, అట్లా అట్లా చేస్తుంది అల్లరి. అయితే ఒకటి చెప్పాలనుకుంటానండి, శ్రీకృష్ణుడు ఒక గొప్పతనం, విశిష్టత. తను అంటే కృష్ణయ్య పుట్టినప్పటి నుంచి తన లాస్ట్ వరకు కూడా ఎంతోమంది రాక్షసులను అయితే సంహరించిండు కదా. తను పుట్టింది కూడా ఆ ధర్మాన్ని నిలపడానికి, అలాగే అధర్మాన్ని అధర్మాన్ని సంహరించడానికి అనమాట.
మనం పిల్లలకి గెటప్ చేయడమే కాకుండా కృష్ణుడు ఏం చెప్పిండన్నది కూడా కొంచెము మనం తెలుసుకొని మన పిల్లలకు కూడా నేర్పితే మనకు బాగుంటుంది కదా. మా పిల్లలైతే మహాభారతం అలాగే రాధాకృష్ణ సీరియల్ చూస్తారు, వాళ్ళకైతే తెలుసు. అందుకే పట్టుబట్టి మరి మా పాప అయితే రాధా లెక్క గెటప్ అయితే వేయించుకుంది. ఇప్పుడైతే ఇంకా ఇంతగానం రెడీ అయింది రాధా లెక్క ఎందుకోసం అండి, ఆ కృష్ణయ్య ఆశీర్వాదం తీసుకోవడం కోసమే కదా. అందుకే మా పాప అయితే ఇంకా కృష్ణుడి దగ్గర రాధా దగ్గర అదే ఆశీర్వాదం తీసుకుంటుంది. ఆశీర్వాదం తీసుకునేటప్పుడు అండి అసలు అనుకోకుండానే తనంతట తానే హరే రామ హరే కృష్ణ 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 హరే హరే అంటుందండి. అయితే నేనైతే షాక్ అయిపోయినా, అసలు ఆశ్చర్యపోయినా అన్నమాట. ఇంకా దేవుడే తనతోనే అట్లా అనిపించిండేమో అనిపించింది. ఇంకా మళ్ళీ ఆశీర్వాదం తీసుకొని ఇంకా నేర్చుకుంది కదా ఫ్లూట్ వదలడం, ఇంకా అదైతే దేవుని దగ్గర వినిపిస్తుంది అన్నమాట. ఇంకా పర్ఫెక్ట్గా లైక్ కాదండి, ఏదో తనకు వచ్చినట్టు లైట్గా. కాకపోతే మనం అది వింటే మాకు ఈజీగా అర్థమైపోతుంది ఆ పాట అనేసి. అంతా దేవుని ఆశీర్వాదం, ఆ కృష్ణయ్య ఆశీర్వాదం మా మీద అలాగే మీ మీద మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నా. అలాగే మా పిల్లల చిన్న చిన్నప్పుడు గెటప్స్ వేసినాయండి. కొన్ని ఫొటోస్ అయితే నేను దోలాడి దోలాడి తీసుకున్నా. ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ కింద ఈ ఫోటోలు ఫస్ట్ టైం వేసిన గెటప్స్ వేసినాయి చూడండి. ఇప్పటి స్టిల్స్ అప్పటి స్టిల్స్ మా పాప సేమ్ ఉంటాయి అన్నమాట. తనకి నేను చెప్తే చేయదండి, తన ఇష్టం వచ్చినట్టే ఫ్రీగా ఉంటుంది అనమాట. అంతే. మా రాధాకృష్ణుడు ఎలా ఉన్నారో కూడా ఒక కామెంట్ అయితే చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ని క్లిక్ చేయండి. అలా చేస్తే మా వీడియోస్ మీకు వస్తాయి. బెల్ క్లిక్ చేసిన తర్వాత అలానే ఆప్షన్ ఉంటుంది కదా, అది క్లిక్ చేస్తే నేను షార్ట్ పెట్టినా వీడియో పెట్టినా ఏమంటే మీకు అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఇదైతే మా పాప ఇంకా లాస్ట్ టైం ఇదే అండి గెటప్ గోపికలకి వేయడం. ఇంకా తర్వాత వేయలేదు, ఒక త్రీ ఫోర్ ఇయర్స్ కరోనా కనుక వచ్చింది కదా అందుకనేసి. ఇంకా చూడండి ఈ పూలు పెట్టడం అయితే మర్చిపోయా, ఏదో ఒకటి అట్లా మిస్ అవుతూ ఉంటుంది కదా తొందర తొందరలో రెడీ చేసినప్పుడు. మా రాధ మా గోపిక అలాగే మా కృష్ణుడు ఎలా ఉన్నాడో ఖచ్చితంగా ఒక కామెంట్ అయితే చేయండి. మీకు నచ్చితే లైక్ అయితే చేయండి. అలాగే మీ పిల్లల్ని కూడా ఎలా రెడీ చేసిరో కూడా ఒక కామెంట్ సెక్షన్లో నాకైతే చెప్పండి. అంతే అండి, ఈసారి అయితే కృష్ణాష్టమి అయితే ఇలా జరిగింది. మీరు కూడా మంచిగా జరుపుకున్నారని నేనైతే అనుకుంటున్నా. ఎంతో ఓపికగా ఈ వీడియో చూసినందుకు thank you, thank you so much అండి.